Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి maggam work blouse అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది నేనే వేసిండేది డిజైన్. ఇలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వేసినా కానీ చాలా బాగా వచ్చిందండి వర్క్ అయితే. చూడండి ఫ్రెండ్స్, మనం బయట వెళ్ళి వెళ్ళి పెట్టి ఇలాగ వేయించుకునే కంటే మనమే ఇంట్లో ఈజీగా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలాగా ఇలాగ పూసలతో వేసిండేది సింపుల్గా ఉందండి వర్క్ అయితే. హ్యాండ్కి ఏమో ఇలాగ చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి వేసుకుంటే. ఇలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి పోతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. రెండు హ్యాండ్స్కి ఇలాగ వేసుకున్నానండి. ఇది ఎలా కుట్టాలి అనే ప్రాసెస్ అంతా చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా కుట్టాలి అనేసి. కాబట్టి వీడియో అంతా చూసి తర్వాత లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ముందుగా ఇలాగా అంతా రౌండ్ గీసుకోవాలండి. గీసుకొని ఇలాగ చిన్న పూసలు తీసుకొని ఇలా కుట్టుకోవాలండి. వీడియోలో ఎంత ఎక్కువైతుందని ఫాస్ట్గా పెట్టేస్తున్నాను. ఇలాగ రెండు రెండు పూసలు తీసుకొని ఇలా కుట్టుకోవాలి. రౌండ్ నెక్ చుట్టూ ఇలా కుట్టుకోవాలండి. రౌండ్గా ఇలా కుట్టుకోవాలి. రెండు రెండు పూసలు తీసుకొని ఇలా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలాగ తర్వాత ఇలాగ రౌండ్ అంతా కుట్టిన తర్వాత మధ్యలో మళ్ళీ ఫోర్ ఎంఎం బీడ్స్ తీసుకొని కుట్టాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఫోర్ ఎంఎం బీడ్స్ తీసుకొని రెండు రెండు కానీ మూడు మూడు కానీ ఇలాగ తీసుకొని కుట్టుకోవాలండి. ఇలాగ ఫ్రెండ్స్, రెండు రెండు ఆటలు వేసుకుంటే బాగుంటుంది. మూడు మూడు ఆటలు కంటే రెండు రెండు ఆటలు ఇలాగ రెండు రెండు బీడ్స్ తీసుకొని కుట్టుకుంటే బాగుంటుంది. ఇలాగ నెక్ చుట్టూ కుట్టుకోవాలండి ఫోర్ ఎంఎం బీడ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతా ఇలా కుట్టుకోవాలి. ఇంకా చూడండి, ఫోర్ ఎంఎం బీడ్స్ ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ దీని పక్కనే షుగర్ బీడ్స్ కుట్టుకోవాలండి. ఇలాగ దీని పక్కనే ఇలాగ రౌండ్గా కుట్టుకోవాలి sugar beads. First sugar beads, తర్వాత ఫోర్ ఎంఎం బీడ్స్, మళ్ళీ షుగర్ బీడ్స్. ఇలాగ మూడు ఇలాగ మూడు రౌండ్లు కుట్టుకుంటే నెక్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కుట్టుకోవాలి. ఇంకా ఇవి మూడు మూడుకి ఇలా కుట్టుకుంటే అయిపోతుంది షుగర్ బీడ్స్కి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఉంది. ఇంకా రౌండ్ నెక్ అయితే ఇలాగ వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. తర్వాత ఇలాగ చిన్నవి స్టోన్స్, ఇలా గ్రీన్ కలర్ది పూస అతికించి దాని చుట్టూ షుగర్ బీడ్స్ కుట్టాలండి.
తర్వాత
ఇలాగ మామిడికాయ షేప్లోన డిజైన్ అనేది సింపుల్గా చాలా గ్రాండ్గా ఉంటుందండి ఈ వర్క్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ చుట్టూ షుగర్ బీడ్స్ కుట్టుకోవాలండి ఇలాగ మామిడికాయ షేప్లోన. చాలా బాగా కనిపిస్తుంది ఇలా కుడితే. మనం ఇంట్లోనే ఈజీగా కుట్టుకోవచ్చండి వీటిని. అంతే అండి, బ్లౌజ్ రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో గ్రాండ్గా ఉండే బ్లౌజ్ రెడీ అయింది. మగ్గం వర్క్ బ్లౌజ్ రెడీ అయింది. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇలాగా ఫస్ట్ టైం కుట్టినా కూడా చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. వీడియోని అయితే ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చిందండి ఇది బ్లౌజ్ అయితే. చూడండి, డిజైన్ చాలా బాగా వచ్చింది. హ్యాండ్ ఏమో చూపించలేదండి ఎలా కుట్టాలి అనేది, ఇంకొక రోజు పెడతాను హ్యాండ్కి సంబంధించి వీడియో, ఎలా లైన్స్ వేసుకోవాలి, ఎలా కుట్టాలి హ్యాండ్కి అనేది మొత్తము ఇంకొక రోజు చూపిస్తానండి హ్యాండ్ కుట్టిండే వీడియో. ఈరోజు ఓన్లీ రౌండ్ ఒకటే చూపించాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి పెట్టలేదు. ఇంకా హ్యాండ్ కూడా చాలా బాగా వచ్చిందండి వర్క్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇంట్లోనే చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. కాబట్టి ఒకసారి నేను కుట్టినట్టు మీరు కుట్టండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే తప్పకుండా చేయండి అబ్బా. అంతే అండి వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.